తిరుపతి దేవస్థానంలో సుధీర్ రష్మి పెళ్లి దగ్గరుండి మరీ జరిపించారట సుధీర్ అక్క. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక సుధీర్ అక్క గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. సుధీర్ అక్క సుధీర్తో ఎంత క్లోజ్గా ఉంటుందో, అక్క తమ్ముళ్ళ బంధం వేరే లెవెల్లో ఉంటుందని చెప్పాలి. వారు ఎటు వెళ్ళినా సరదాగా వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అలా సుధీర్ తన మనసులో ఉన్న తన యొక్క ఏదున్నా సరే వాళ్ళ అక్కతో పంచుకుంటారు. అయితే రష్మి విషయానికి వస్తే కూడా మరి రష్మి గురించి మొట్టమొదటిసారిగా తాను ప్రేమించిన విషయం కానీ, తనతో ఏది చేసినా, షాపింగ్కి వెళ్ళినా, తనని ఎటు తీసుకెళ్ళినా ఖచ్చితంగా వాళ్ళ అక్కతో షేర్ చేసుకుంటూ ఉంటాడు సుధీర్. అలా వారిద్దరి ప్రేమను తను చాలా చాలా అర్థం చేసుకుంది. సో కాబట్టి వారికి నచ్చిన విధంగానే ఉంటుంది. ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా సుధీర్ అక్క రష్మి సుధీర్లతో పాటు సుధీర్ అక్క కూడా వెళ్తూ ఉంది. అలా మరి వారిద్దరు మనసును అర్థం చేసుకున్న సుధీర్ అక్క ఎవరి సంబంధం లేకుండా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను మీ పెళ్లి దగ్గరుండి జరిపిస్తాను అని చెప్పి తిరుమల దేవస్థానానికి తీసుకొని వెళ్ళి సుధీర్ రష్మిల పెళ్లి జరిపించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. సుధీర్ అక్క ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.